నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కి స్వాగతం.
స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీన ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరగబోతున్న స్వాతంత్ర వేడుకల భద్రత ఏర్పాట్లపై ఈరోజు పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీన నగర police commissioner Shri SV Rajasekhar Babu I P S గారు మరియు జిల్లా కలెక్టర్ శ్రీ జి లక్ష్మీషా ఐఏఎస్ గారుల ఆధ్వర్యంలో పోలీసులు, అధికారులు మరియు జిల్లా అధికారులతో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నందు ఆయా శాఖల అధికారులు చేయు ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా police commissioner Shri SV Rajasekhar Babu I P S గారు మాట్లాడుతూ, స్వాతంత్ర వేడుకలలో పాల్గొనడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మినిస్టర్లు మరియు వివిఐపీలు, విఐపీలు మరియు ప్రజలు ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంకు విచ్చేస్తారు. ఈ నేపథ్యంలో స్టేడియం పరిసర ప్రాంతాలలో సంబంధిత శాఖలతో సమన్వయం చేసుకుని చేయు కట్టుదిట్టమైన భద్రత, పటిష్ట బందోబస్తు ఏర్పాట్ల గురించి, వేడుకల్లో కంటిజెన్సీ బృందాలు కవాతు ఏర్పాట్ల గురించి, ట్రాఫిక్ ఏర్పాట్ల గురించి కూలంకషంగా చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర police commissioner Shri SV Rajasekhar Babu I P S గారు, జిల్లా కలెక్టర్ శ్రీ జి లక్ష్మీషా ఐఏఎస్ గారు, డిఐజిఐఎస్డబ్ల్యూ శ్రీ కె ఆరిఫ్ హాఫీజ్ ఐపీఎస్ గారు, డీసీపీలు శ్రీమతి కేజీవి సరిత ఐపీఎస్ గారు, శ్రీ ఎస్విడి ప్రసాద్ గారు, ఏడీసీపీలు, ఏసీపీలు మరియు జిల్లా అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.